ఇక్కడ మెడిసిన్స్లో క్వాలిటీ సున్నా, టెస్టుల్లో ఫెయిల్ అవుతున్న వందలాది మందులు. 2024లో 130 రకాల నాణ్యత లేని మందులు గుర్తింపు. 2025లో కేవలం 9 నెలల్లో 88 మందులు క్వాలిటీ టెస్టులో ఫెయిల్. జ్వరం, దగ్గు, గ్యాస్, యాంటీబయాటిక్ వంటి సాధారణ మెడిసిన్లోనే ఎక్కువ నాసిరకం. డ్రగ్స్ కంటెంట్ తగ్గించి తప్పుడు లేబుళ్లతో మార్కెట్లోకి. ఈ తప్పుడు లేబుళ్లతోని మార్కెట్లోకి అంటే ఇక్కడ ఉన్న ఈ అపోలో కావచ్చు, మెడిప్లస్ కావచ్చు, వీటిల్లో ఏం చేస్తారంటే వీళ్ళు ప్రధానంగా వాళ్ళు సొంతంగా మెడిసిన్ తయారు చేయించుకుంటారు. ఎట్లా తయారు చేయించుకుంటారు అంటే చెప్తా. హిమాచల్ ప్రదేశ్ బద్దీ ఉన్నది, ఇక్కడ బాలానగర్ ఏరియాలో ఉన్నది, కొన్ని కొన్ని హైదరాబాద్లలో కూడా తయారైతాయి. ఎంత అంటే రా మెటీరియల్ తెస్తారు, అతి తక్కువ ధరకు తయారవుతుంది. ఇప్పుడు ఉదాహరణకు మీకు ఏదన్నా ఒక మెడిసిన్ ఏదన్నా ఒకటి ఉన్నది, ఆ ఒక పత్త ఒక స్ట్రిప్ మీద 250 రూపాయలు ఉన్నది. వీళ్ళు ఇక్కడ కానీ హిమాచల్ ప్రదేశ్లో కానీ తయారు చేయించుకుంటే ఎంతకు తయారవుతుంది అంటే వీళ్ళకు ఒక 25 రూపాయలకు తయారవుతుంది. వీళ్ళకు బల్క్ తయారు చేపిస్తారు కాబట్టి 25 రూపాయల ప్యాకింగ్ అయ్యి వీళ్ళకి వచ్చేస్తుంది. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ నేమ్ పెట్టుకుంటారు, ఇది మా అపోలోది, మా మెడిప్లస్ది అని చెప్పేసి ఇట్లా పెట్టుకుంటారు వీళ్ళు. ఇట్లా పెట్టుకొని వీళ్ళ మెడికల్ షాపులలోకి వస్తే ఏం చేస్తారంటే చిట్టి ఇయ్యంగానే, సార్ ఈ కంపెనీ లేదు వేరే కంపెనీ ఉన్నది సార్, ఒక 20% డిస్కౌంట్ వస్తుంది అని చెప్తారు. దాని మీద అంటే డిస్కౌంట్ రా సార్, దీని మీద 20-25% కూడా డిస్కౌంట్ వస్తుంది అంటారు. ఆ 200, 250 దాని మీద 25% డిస్కౌంట్ వేసిన 20% ఒక 50 రూపాయలు తగ్గిస్తారు. 50 రూపాయలు తగ్గిస్తే 200 రూపాయలు అమ్ముతారు. 200 రూపాయలకు అమ్మితే వీళ్ళకి తయారైంది ఎంత? 25 రూపాయలకు. 200 రూపాయలకు అమ్మిరనుకో ఎంత లాభము? 175 రూపాయలు లాభం ఒక పత్తా మీద. ఇది దందా. ఈ అపోలో, మెడిప్లస్, ఈ ఏవైతే ఇప్పుడు కార్పొరేట్ మెడికల్ షాపులు ఉంటాయి కదా పెద్ద పెద్దవి, వీళ్ళు ఏం చేస్తారంటే ఈ అపోలో వీళ్ళని చూసి ఫస్ట్ ఏమో కొన్ని కంపెనీలు ఇట్లా పీసీడీ కంపెనీలు నడుస్తుండే చిన్న చిన్నవి. ఇప్పుడు తర్వాత వీళ్ళే ఏకంగా దిగిర్రు వీళ్ళకు. ఏంటంటే విపరీతంగా సంపాదించాలి, ఇప్పుడు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ప్రజలను దోసుక తినాలి, వీళ్ళకి నచ్చిన రేటు పెట్టిస్తారు దాని మీద. ఇప్పుడు అందరు పోతారు, అన్నిటి దగ్గర బేరం చేస్తారు. కానీ మందుల షాపుల కాడ ఎందుకు బేరం చేయరు? బేరం చేయాలి. ఈ అపోలో వాళ్ళ దగ్గర, ఈ మెడిప్లస్ వాళ్ళ దగ్గర బేరం చేయాలి. ఎంత తక్కువకి ఏమని బేరం చేస్తే అంత తక్కువకి ఇస్తారు. లేదంటే ఇంకో షాప్లో పోతామని చెప్పాలి. ఇంకో షాప్ ఏడికి పోవాలి? వాడు ఏదైతే మెడిసిన్ అంటాడో, అపోలోడు ఏది ఇస్తాడో అటువంటి కంపెనీ మాకు ఈరని చిన్న మెడికల్ షాపులు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర పోతే సగం ధరకి ఇస్తారు. ఈ జనరిక్ షాపులు అనేటివి ఉంటాయి కొన్ని, జనరిక్ ఔషధి జనరిక్ అనేది కొన్ని షాపులు ఏర్పడ్డాయి. ఆ జనరిక్లల్లా ఆ షాపులలో ఏవైతే మందులు ఉన్నాయో అటువంటి మందులు అవన్నీ వీళ్ళు అమ్ముకుంటా వీళ్ళు 10% 20% డిస్కౌంట్ ఇస్తున్నారు. ఆ జనరిక్లకు పోతే 50% 70% డిస్కౌంట్లు వస్తాయి. 70% అంటే 200ది 50 రూపాయలకు 60 రూపాయలకు వస్తుంది. 200 రూపాయలు ఎంఆర్పి ఉన్నది 50-60 రూపాయలకు వస్తుంది ఆ జనరిక్లలో. వీళ్ళు ఇచ్చే అయ్యే మందులు, వాళ్ళు ఇచ్చేది కూడా అవే మందులు. అంటే అర్థం చేసుకోరు, డిస్కౌంటు అని చెప్తారు. జనరిక్ వాళ్ళు ఏం చేస్తారు, 20 to 80% వరకు డిస్కౌంట్ అంటారు. అది ఒరిజినల్ మందే, అది పనిచేస్తుంది. వీళ్ళు ఇచ్చే అపోలో మెడిప్లస్ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఇచ్చేది కూడా గదే. వీళ్ళు ఏం చేస్తారంటే మాది పెద్ద షాపు, ఇప్పుడు బట్టల దుకాణాల్లో పోతే ఏముంది, అద్దాల దాంట్లోకి పోతే దాని ఖర్చు అంతా ఓడగట్టాలి. ఆ లైట్ల బిల్లు, ఆ షోకేజ్ బిల్లు, అలా జీతాలన్నీ ఎట్లా ఎల్లదీయాలి? సేమ్ ఈ అపోలో మెడిప్లస్ వాళ్ళు కూడా అంత పెద్దగా పెట్టిండంటేనే అర్థం చేసుకోవాలి మీరు. అంటే ఎంత లాభం వస్తుంది, వాళ్ళు ఏం మందులు అమ్ముతున్నారు ఒక అవగాహన. మీరు ఒక డాక్టర్ కనుక మందులు రాసిండు అనుకో, మీరు చక్కగా ఏమైతే రాసిండో అవే మందులు మీరు డాక్టర్ కూడా ఒకటి పర్టిక్యులర్గా చెప్పాలి. సార్ మేము పలానా ఊరికి పోతాము, మాకు అక్కడ ఆ ఏరియాలో దొరికేది, ఆ టౌన్లో దొరికేది అవే రాయండి అని చెప్పండి. వాళ్ళు కూడా చక్కమైన మందులు రాస్తారు. ఇవాళ రేపు డాక్టర్లు కూడా మొత్తం అయిపోయారు. ఎట్లా అంటే వీటికి పైసలకు ఆశపడి మొత్తం ఇక కరప్టెడ్ అయిపోయారు డాక్టర్లు కూడా. ఏంటంటే ఎవడు ఏ కంపెనీ పైసలు ఇస్తే వాని రాస్తాడు. అది పని చేస్తుందా పని చేయదా సంబంధం లేదు డాక్టర్కు. డాక్టర్కి ఏంటంటే పని చేయకుండా మళ్ళా వస్తాడు, మళ్ళా వస్తాడు, అట్లా కరప్ట్ అయిపోయారు. డాక్టర్కి కూడా ఏం చెప్పాలంటే మేము బయట అక్కడ తీసుకుంటాం, వేరే దగ్గర తీసుకుంటాం, అక్కడ దొరికేటి ఇవ్వండి, అవి రాపించుకోరి. అవి రాపించుకుంటే ఏమైందంటే ఎక్కడైతే అంతటా ఎక్కడెక్కడ ఈ అపోలో వీటిలలో పోవద్దు, చిన్న చిన్న మెడికల్ షాపులు ఉంటాయి కదా, అన్ని ఒక్కొక్క షటరీ అట్లా చిన్న చిన్న షాపులు ఉంటే వాళ్ళకి పోయి చిట్టి ఇస్తే అప్పుడు అక్కడ దొరుకుతాయి ఒరిజినల్ మందులు, అక్కడ దొరుకుతాయి. ఈ అపోలో, ఈ మెడిప్లస్ ఇటువంటి వాటిలల్లో దొరకవు. వీళ్ళంతా సొంతంగా పెడతారు. అవి మనం గట్టిగా అడిగితే ఏం రాసినా అది ఇయ్యమంటేనే అవి ఇస్తారు. ఏమంటారు, ఈ వేరే కంపెనీ ఉన్న సార్ తక్కువ కోసం తీసుకుంటారా అంటారు. ఇది కాదు, డాక్టర్కు ముందే చెప్పాలి మీరు చూయించుకుంటప్పుడు, సార్ బయట ఎక్కడ పడితే అక్కడ దొరికేటి మాత్రమే రాయండి అని గట్టిగా చెప్తే రాస్తాడు, అప్పుడు వచ్చి తీసుకోవాలి. ఎందుకంటే ఏడ డాక్టర్ అయితే డాక్టర్ పక్కన మెడికల్ షాప్ ఉంటుంది, అవి కూడా అన్ని ఇసొంటియే. 10 రూపాయలకు కొనుక్కొస్తారు, 200 రూపాయలకు అమ్ముతారు. అవన్నీ అయ్యే మందులు ఉంటాయి, అవి పనిచేయవు, ఏదన్నా అవుతుంటుంది. ఇప్పుడు రోజు రోజు హాస్పిటల్లో రోగులు ఎందుకు పెరుగుతున్నారంటే ఆ నాసిరకం మందులు, దానికి ఒక లెక్క పత్రం ఏముండదు, తీసుకొస్తారు, అమ్ముతూనే ఉంటారు. ఈ చెక్ చేసే వాళ్ళు కూడా చక్కగా చెక్ చేయరు. ఇక్కడ ఏమని ఉంది ఇక చూడండి ఇక. అయితే ఇక్కడ డ్రగ్ వీళ్ళు చెక్ చేస్తున్నారు. మరి ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఎక్కడైనా కేసులు బుక్ చేస్తున్నారా? ఎక్కడ బుక్ చేయరు. డ్రగ్ ఇన్స్పెక్టర్లు కనుక కరెక్ట్ పనిచేస్తే ఈ మెడికల్ షాపులు చక్కగా నడుస్తాయి, ఈ ఇటువంటివి ఉండవు. ఈ బిల్లులు లేకుండా ఈ తెప్పించుకొని ఈ నాసిరకం మందులు, ఈ అపోలోలు, అపోలో మెడిసిన్ మెడిప్లస్ వీళ్ళ మీద దాడులు చేస్తారా వాళ్ళు? దాడులు చేసి తీస్తారా? మరి ఎంతకు వచ్చింది, ఏంది, మీరు ఎంత అమ్ముతున్నారు, వాళ్ళ బిల్లులు తీసి లిస్ట్ చేసి చూపిస్తారా? అంటే అందుకనే ప్రజలు తెలివి తెచ్చుకోవాలి, జనాలు తెలివి తెచ్చుకొని డాక్టర్ దగ్గర కూర్చొని ఆడ రాసేటప్పుడే చెప్పాలి, బయట దొరికేటి రాయిర్రి, ఇక్కడిక్కడ దొరికేటి కావు, మీ పక్కన దొరికేటి కావు, ఈడ తీసుకొని రమ్మా, ఇవి ఏడ దొరకవు అంటారు, బయట దొరికేటి రాయిర్రి అని చెప్పుర్రి. అట్లయితే కొన్ని కొన్ని తీసుకో అని అంటారు. ఏమొద్దు సార్, బయట ఇప్పుడు పైసలు లేవని చెప్పుర్రి. ఈయనే తీసుకోరంటారు, సార్ పైసలు లేవు, ఇంటికి పోయి పైసలు తీసుకొని మా ఇంటికాడ తీసుకుంటా, అక్కడ దొరికేటి రాయిర్రి అని చెప్పుర్రి. అప్పుడు రోగం కుదురుతుంది. ఎందుకంటే ఇంత భారీ ఎత్తున పెడతారు వీళ్ళు షాపులు పెట్టి ప్రజలను దోసుకోవడానికి. అందుకనే చిన్న షాపులలో కోర్రి, అన్నీ దొరుకుతాయి, ఒరిజినల్ దొరుకుతాయి. మీకు ఒరిజినల్ కావాలంటే ఒక రూపాయి ఎక్కువ పోయినా పర్వాలేదు అనుకుంటే చిన్న షాపులలో పోతే ఒరిజినల్ దొరుకుతాయి, మీకు రోగం కూడా ఎమ్మటే తక్కువ అవుతుంది. చూసుకోర్రి.